పోరాటాలతోనే సమస్యకు పరిష్కారం లభిస్తుందని మంథని మాజీ ఎమ్మెల్యే పుట్ట మధూకర్ అన్నారు. గోదావరిఖని జీఎం ఆఫీస్ ఎదుట టీబీజీకేఎస్ ఆధ్వర్యంలో సింగరేణిలో మెడికల్ బోర్డును పునరుద్ధరించాలని చేపట్టిన నిరాహార దీక్ష ముగింపు కార్యక్రమంలో పాల్గొని మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ల దీక్ష విరమింపజేసి ఆయన మాట్లాడుతూ, ఈనాడు సింగరేణి యాజమాన్యం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కార్మికులను అనేక విధాలుగా ఒత్తిడి చేస్తూ ఇబ్బందులకు గురి చేస్తుందన్నారు. న్యాయబద్ధంగా రిటైర్మెంట్ కావాల్సిన వాళ్ళను సైతం ఫిట్ చేసి పంపిస్తున్నారని ఆయన వాపోయారు. ఈనాడు పడుతున్న ఇబ్బందులను అధిగమిస్తేనే రాబోయే రోజుల్లో విజయం సాధిస్తామని అన్నారు. కార్మికులు సిపిఐ, సిపిఎంలను నమ్మే పరిస్థితుల్లో లేరని, ఐఎన్టీయూసీ అవుట్ అయిపోయిందని, ఇక టీజీబీకేఎస్ కార్మికుల సమస్యల పరిష్కారం కోసం కార్యాచరణ రూపొందించుకొని పోరాటాలకు సిద్ధం కావాలని ఆయన పిలుపునిచ్చారు.
నిర్వహించినటువంటి నిరసన దీక్ష కార్యక్రమ అధ్యక్షులు అన్న రాజిరెడ్డి గారు, ముఖ్య అతిథులు మనందరి ప్రియతమ నాయకులు, ఈ ప్రాంత ముద్దుబిడ్డ మాజీ మంత్రివర్యులు అన్న కొప్పుల ఈశ్వరన్న గారు, మాజీ శాసనసభ్యులు బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు మిత్రులు కోరుకంటి చందర్ గారు, ఇక వేదిక పైన ఉన్న అందరూ ఒక్కొక్కరు పేర్లు చెప్పమని మొన్న మా రఘువీర్ సింగ్ తిట్టిండు నన్ను బాగా, నా పేరు చెప్పలేదని. పేర్లు చెప్తే ఆలస్యం అవుతుంది, ఎవరో ముఖ్య అతిథి సభాధ్యక్షులు చెప్తా ఉంటారు జనరల్గా. నేను పేర్లు ఎక్కువ కూడా ఉచ్చరించాను, ఎందుకంటే టైం వేస్ట్ అవుతూ ఉంటుందని. సో అన్నదా భావించద్దని నేను మొన్న ఒక రిటైర్మెంట్ ఫంక్షన్కు మన ఓసీ టూకు పోయినాం. ఎవరిదో ఉండే ఒక రిటైర్మెంట్ ఫంక్షన్కి పోతే కార్మికులు అందరు వచ్చారు. ఎక్కువ ఇది మెడికల్ అన్ఫిట్ల గురించే చాలా బర్నింగ్ ఇష్యూ ఉంది. అందుకే ఇప్పుడు మరి ఈశ్వరన్న సిఎండ్ ఎండి ఆఫీస్కి తీసుకెళ్దాం, ఎవరైతే న్యాయబద్ధంగా వాళ్ళు రిటైర్మెంట్ కావాల్సిన వాళ్ళను కూడా ఫిట్ చేసి పంపిస్తా ఉన్నారో దాన్ని కార్యక్రమాన్ని తీసుకుందామన్నారు. నేను కూడా ఈశ్వరన్నను అదే ప్రముఖంగా అదే తీసుకోవాలి, దానికే ప్రాముఖ్యత ఇవ్వాలి. చాలా మైన్ల మీద ఆందోళన చెందుతా ఉన్నారు. టీబీజీకేఎస్కు ఇప్పుడు గ్రౌండ్ క్లియర్ ఉన్నది. ఇక సిపిఐ సిపిఎం పార్టీలను కార్మికులు నమ్మే పరిస్థితి లేదు. ఏఐ ఐఎన్టీయూసీ మాత్రం అవుట్ అయిపోయింది కనుక మీరుగా ఈశ్వరన్ అన్నట్టు కొన్ని యాజమాన్యం కావచ్చు, కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అందరినీ కూడా చాలా ఒత్తిడి చేస్తూ ఉన్నది. రకరకాల ఒత్తిళ్లలో ఇబ్బందులు పెడతా ఉన్నారు. ఇప్పుడు ఇబ్బందులను తట్టుకొని నిలబడ్డ వాళ్ళు గొప్పగా మనం అన్నీ కూడా అనుభవించే అవకాశాలు కూడా కనబడుతున్నాయి కనుక మరి ఆ మనిషి వంద వసూలు చేసుకుందామా, రెండు వసూలు చేసుకుందామా, ప్రోగ్రాం ప్రోగ్రాంకు డబ్బులు వసూలు చేసుకునైనా పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నది. ఈ విధంగా టీబీజీకేఎస్ వాళ్ళు కష్టపడి పనిచేస్తే గొప్పగా అవకాశం వచ్చే మరి సూచనలు కనబడతా ఉన్నాయి కనుక కార్మికుల సమస్యల మీద ఈశ్వరన్న లెవెల్లో ఈశ్వరన్న, మీ లెవెల్లో మీరు కూడా పోరాటాలు చేయాల్సిన అవసరం ఉన్నదైతే నేను మొన్న ఓసీటీ పోతేనే నాకు అర్థమైపోయింది కనుక కార్యాచరణ తీసుకొని కంటిన్యూ కాకుండా నెల కోట, రెండు నెలల కోట, లేకపోతే అక్కడక్కడ మీ పిట్ సెక్రటరీ లెవెల్ అన్నా జిఎం ఆఫీస్ లెవెల్ అన్నా తీసుకోవాల్సిన అవసరం ఉన్నదని కార్మికుల పక్షాన్ని నేను కూడా మీకు విజ్ఞప్తి చేస్తూ ఇటువంటి కార్యక్రమాలు ఇంకా జరగాలని. ఈశ్వరన్ వస్తుందంటే పక్కకే ఉన్నా కనుక నాకు నిన్న ఎవరు అడిగారు, మా దొమ్మేటి రాకేష్ అడిగిండు వస్తున్నావా అన్న అంటే, లేదు నేను వస్తలేను, ఆ లోకలే కావచ్చు, నాకు చెప్పలేదు ఎవరు అని. అన్న ఈశ్వరన్ వస్తుందంటే వచ్చిన. ఏదేమైనప్పటికీ ఎక్కడ ఎవరున్నా కూడా చెప్పిండ్రా చెప్పలేదా అని కాకుండా కార్యక్రమం ఉంటే పాల్గొనాలని సందేశం ఇవ్వడానికి కూడా ఒక సారాంశం ఈశ్వరన్ వస్తున్నాడు కలవాలని ఆ సందేశంలో భాగంగా రావడం జరిగింది. పోరాటం అయితే చేయాల్సిన అవసరం ఉన్నది, మీకు మంచి పేరు వచ్చే అవకాశం ఉన్నది. మీ ద్వారా మాకు, మా ద్వారా ఈ సమాజానికి మేలు జరిగే అవకాశం ఉన్నది కనుక మీరు కార్యాచరణ చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి, ఈశ్వరన్న గారికి, మీ అందరికీ కూడా ధన్యవాదాలు. జై తెలంగాణ, జై టీబీజీకేఎస్. ధన్యవాదాలు.